హాయ్ అండి అందరికీ. ఈరోజు ఫ్రైడే కదా, పూజ కోసం సామాన్లు అన్నీ కూడా తెచ్చేసింది. దానికోసం ఫుల్ వీడియో కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేసేసింది. నైట్ ఎగ్జాక్ట్గా టూ టూ థర్టీ అవుతుంది. ఫుల్ fever అనమాట. అసలు చాలా ఎక్కువ వచ్చేసింది. Almost one not two fever ఉంది. పాప మార్నింగ్ అయితే లేవలేకపోయింది. నేను పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్కి బనానా షేక్ రెడీ చేశాను. నార్మల్గా అయితే షుగర్ వేయను, హనీ వేస్తాను. బట్ షుగర్ హనీ లేదు, షుగర్తో చేసేసాను అనమాట. పిల్లలు లేచి రెడీ అయిపోయారు. తన కోసం అయితే కాఫీ పెట్టాను. కాఫీ కూడా ప్రిపేర్ చేసేసి ఇచ్చి లేపుదామని చూస్తున్నాను. పాపకి ఇంకా జడ కూడా వేయాలి కదా, పాపం అలా వెళ్ళలేదు. నాకైతే జడ రాదు, ఈ కాఫీ పెట్టడం కూడా రాదు. సగం పాలని కిందే ఒలిగాయండి. ఇంకా షేక్ ఎలా ఉంటుందని భయపడ్డాను, కానీ బాబు తాగేశాడు. పాపకైతే బాగా నచ్చినట్టుంది, సూపర్ అనేసి అన్నది. నార్మల్గా అయితే కాఫీ పెట్టడం అసలు రాదండి, కానీ పెట్టాను. టూ స్పూన్స్ వేసేసాను. షుగర్ చాలా ఎక్కువైపోయింది, తనకు నచ్చలేదు, బట్ మెల్లగా తాగేసింది. నార్మల్గా ఎంత బాగోపోయినా లేచి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి తర్వాత స్కూల్కి పంపించేసిన దాకా మళ్ళీ ఓపిక తెచ్చుకొని మొత్తం అంతా వర్క్ చేసేసేది. బట్ ఈరోజు అస్సలు బాగాలేదండి. నేనే కాఫీ ఇచ్చాను, లేపాను, లేపినా లేగలేదన్నమాట. చాలా టైర్డ్గా ఉంది. సో కాఫీ ఇచ్చిన తర్వాత కొంచెం ఓపిక తెచ్చుకొని పాపకి కొంచెం జడ వేసేసి వాళ్ళిద్దరిని అయితే స్కూల్లో డ్రాప్ చేసేసాను.